రీసెంట్గా సోషల్ వుడ్ అవార్డ్స్ జరిగాయి కదండి, అందులో మన ఛానల్ కూడా నేను అప్లై చేస్తే సెలెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ మనకు ఒక చిన్న మెడల్ కూడా ఇచ్చారు. Thank you, thank you so much. అదంతా మీ సపోర్ట్ వల్లనే అయింది అనుకుంటున్నాను. అందుకే గివ్ అవేస్ ఇద్దామని అనుకుంటున్నానండి. రీసెంట్గా గివ్ అవేస్ అయితే ఏమి ఇవ్వలే కదా, ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. మన ఛానల్లో వీడియోస్ నుంచి కమెంట్ చేసిన వాళ్ళకి, లైక్ కమెంట్ చేసిన వాళ్ళని పిక్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను సెలెక్ట్ చేస్తున్న ఈ వీడియో వచ్చేసి మనం రీసెంట్గా సాయిల్ మిక్స్ కలుపుకున్న వీడియో. దానికి కమెంట్ చేసిన వాళ్ళని సెలెక్ట్ చేద్దాం. ఎలా చేస్తానో ట్రాన్స్పరెంట్గా మీ అందరి ముందు చూపిస్తాను మీకు కూడా. ఓకే, టోటల్గా 59 కమెంట్స్ వచ్చాయండి. స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ లక్కీ విన్నర్ నాదే సెలెక్ట్ అయిపోయింది. ఓకే, నేను అంత లక్కీ అనమాట. మళ్ళీ సెలెక్ట్ చేసేద్దాం. శ్రీనివాస్ గారు కంగ్రాచులేషన్స్ అండి, రైతు బిడ్డను చూస్తున్నట్టుంది. Thank you, thank you so much for your comment. And next winner Susheela గారు కంగ్రాచులేషన్స్ అండి. లక్కీ పాప సూపర్. 10 కుండీలకు సరిపడా మినీ ప్యాక్స్ కూడా చేయండి సంపత్తి చిన్న గార్డెన్ వాళ్ళకి. Okay, thank you for the advice. Plan చేద్దామండి. థర్డ్ లక్కీ విన్నర్ కృష్ణవేణి గారు వెరీ నైస్ అని పెట్టారు. కంగ్రాచులేషన్స్. వర్షం పడితే మొత్తం కారిపోతాయి కదండి. స్వర్ణదత్త మేడికొండ గారు, వర్షం పడితే ఏమి కారిపోవండి, మట్టి కుండీలో ఎట్లా ఉన్నది అట్లనే ఉంటుంది. కింద డ్రైన్ హోల్స్ అవి ఉంటాయి కదా, దాని నుంచి వెళ్ళిపోద్ది అనమాట. ఎనీవే కంగ్రాచులేషన్స్ అండి. పద్మావతి గారు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని కమెంట్ చేశారు. Thank you అండి. మ్యాంగో అండ్ సపోటా మరియా గారు కమెంట్ చేశారు. నేను ఆ కుండీలో ఏం పెట్టాలని అడిగాను అనుకుంటా. Thank you అండి అండ్ కంగ్రాచులేషన్స్ టు.
Shyam terrace garden okay Shyam గారు, నెమటోడ్స్కి ఏం యూస్ చేయాలి బ్రో? నెమటోడ్స్ వచ్చిన సాయిల్ మళ్ళీ యూస్ చేయాలంటే ఏం చేయాలో చెప్పండి బ్రో ప్లీజ్. నెమటోడ్స్ వస్తే పాసిలోమైసిస్ అని ఉంటుంది, అది వాడాలి. నేను ఆల్రెడీ వీడియో చేశాను చూడండి. అండ్ సెలెక్ట్ అయినందుకు కంగ్రాచులేషన్స్. అండ్ ఈ రోజు ఈ వీడియోలో లాస్ట్ లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేయబోతున్నాం. స్వరూప గారు, సాధు స్వరూప గారు నైస్ అని కమెంట్ చేశారు. కంగ్రాచులేషన్స్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొంతమంది విన్నర్స్ని సెలెక్ట్ చేద్దాం. ఇట్లా కంటిన్యూ చేద్దాం. సెలెక్ట్ అయిన విన్నర్స్కి నేనే మీ కమెంట్కి రిప్లై చేస్తాను. మీరు నాకు అడ్రస్ ఎలా ఇవ్వాలనేది. మీ అడ్రస్ నాకు వచ్చిన తర్వాత నేను మీకు గిఫ్ట్ ఏదైనా పంపిస్తాను. నా దగ్గర ఉన్న సీడ్స్ కానీ ఏవైనా ఐటమ్స్ కానీ మీకు పోస్ట్ చేస్తానండి. And thank you, thank you so much. ఎప్పుడూ నా వీడియోస్ లైక్ చేస్తూ కమెంట్ చేస్తూ ఉండండి ఇదే విధంగానే. అండ్ ఏదో ఒక రోజు సెలెక్ట్ అవ్వని వాళ్ళు ఎవరు నిరాశపడక్కర్లేదు. గివ్ అవేస్ ఇప్పటి నుంచి కంటిన్యూ చేస్తూనే ఉంటాం. ఎప్పుడో ఒక రోజు మీరు కూడా ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు.